అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే ఇరవై తొమ్మిదో భాగం. రచయిత తనూష రెడ్డి గారు. నాకు ఇంకొకటి కావాలని ప్రణవి అంటే సరే మార్నింగ్ కొనిపెడతానని రిషి అంటాడు. రింగ్ కొనడానికి డబ్బులు ఎలా వచ్చాయే, అంకుల్ని అడిగావా అని సీరియస్గా అడుగుతాడు రిషి. లేదు, నువ్వు ఇంతకుముందు వెళ్ళిన ప్రతిసారి నాకు వద్దన్న మనీ ఇచ్చేవాడివి కదా, నాకే ఏ అవసరం రాలేదు కదా, అలాగే సేవ్ చేశాను. నీకు ఈ రింగ్ తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది రిషి, ఎప్పుడూ తీయకని అంటుంది ప్రణవి. తీయన్లే కానీ పెయిన్గా ఉందా అని ఆమె చెంప మీద చెయ్యేసి అడుగుతాడు రిషి. నిజానికి పెయిన్గా ఉన్న రిషి తన కోసం ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ చాలా జెంటిల్గా నడుచుకోవడం నచ్చి లేదని అంటుంది ప్రణవి. సరే పడుకో అని ఇద్దరి నగ్నదేహాలకి బ్లాంకెట్ని కప్పి అతని మీదకి ఆమెని తెచ్చుకుంటాడు. రిషి లేచి తన వర్కౌట్స్ కంప్లీట్ చేసుకుని వచ్చినా ఇంకా నిద్రలేవని ప్రణవిని చూసి ప్రణవి లెగవే అని లేపితే కాసేపు పడుకుంటాను రిషి, ఫుల్ నిద్రొస్తుందని ముసుగేసుకుంటుంది. టైం ఎనిమిది కూడా దాటింది, షాపింగ్ అన్నా వద్దా అని రిషి అంటే ముసుగు తీసి ఈవినింగ్ వెళ్దాంలే రిషి అని అంటుంది. కుదరదు, ఈవినింగ్ నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉందే, ఇప్పుడు వస్తే తీసుకెళ్తాను, లేకపోతే ఇంకెప్పుడు షాపింగ్ అన్నా అస్సలు తీసుకెళ్ళను. ఛ, కొంచెం కూడా మనస్సాక్షి అనేది లేదు నీకు, హార్ట్లెస్ ఫెలో అని గొనుక్కుంటూ కింద షవర్ బాత్ చేసి చుడీలో బుద్ధిగా రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉండడంతో ఇద్దరు తినేస్తారు. కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న రిషి ప్రణీ వైపు చూస్తాడు. సీట్కి ఆనుకుని కొంచెం నీరసంగా కనిపించేసరికి are you okay అని అడుగుతాడు రిషి. కాకపోతే కొంచెం స్టమక్ పెయిన్ అని కాళ్ళు పైకి తీసుకుని ముడుచుకొని సీట్కి తల ఆనిస్తుంది. షాపింగ్ కూడా ఆమెకి ఇబ్బంది కలగకుండా అతనే కంప్లీట్ చేసి గంటలో ఫ్లాట్కి తిరుగు ప్రయాణం పడతారు. ఇప్పుడు ఏంటి ఈ సడన్ షాపింగ్ అని ప్రణవి అడిగితే గౌతమ్ రమ్య పెళ్లి నెక్స్ట్ వీకే ప్రణి, అందుకే అని రిషి అంటాడు. అవును కదా మర్చిపోయానని ఫ్లాట్లోకి ప్రణవి వెళ్తే షాపింగ్ చేసిన బ్యాగ్స్ అన్నీ మోసుకుంటూ రిషి ఆమె వెనకాలే వస్తాడు. బ్యాగ్స్ అన్నీ కూడా లోపల పెట్టేసి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకో, లంచ్ రెడీ చేసి పిలుస్తానని రిషి అంటే అని డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద నిద్రలో జారుకుంటుంది. వర్క్ చేసుకుని లంచ్ కూడా ప్రిపేర్ చేసి ఇంకా నిద్రావస్థ నుంచి బయటికి రాని ప్రణవిని చూసి నైట్ అతని కోసం తనని తాను ఎలా మలుచుకుందో గుర్తొచ్చి నవ్వి ప్రణి అని లేపుతాడు. తినకుండా అలాగే పడుకుని లేవకపోతే తంతాడని తెలిసి లేచి ముఖం పడుకుని హాల్లోకి వస్తుంది. లో నెక్ టీ షర్ట్ వల్ల అతను చేసిన ప్రేమ గుర్తులు పంటి గుర్తులు కనిపిస్తుంటే నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నావని ప్రణవి అంటే అలాగే ఉండు అని ఆమె నెక్ చెస్ట్ దగ్గర మొబైల్లో క్యాప్చర్ చేసి మొబైల్ని ఆమె ముందు పెడతాడు. మొబైల్లో జూమ్ చేసుకొని చూసుకొని సిగ్గుతో బుగ్గలు రెండు ఎర్రగా మార్చేస్తుంది ప్రణవి. ఏంటి మ్యూట్ అయ్యావని రిషి అంటే ఏమీ లేదని తల అడ్డంగా ఊపి అక్కడ ఉండలేక రూమ్లోకి వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఇలా రావే అని ఒడిలో సెటిల్ చేసుకుంటాడు. ఒక్కో పంటిఘాటుకు ఒక్కో ముద్దిస్తూ బ్లష్ అవుతున్న బుగ్గలను ముద్దాడుతూ నైట్ సాకులు చెప్పి తప్పించుకోకని చెవి దగ్గర అంటాడు. రిషి అంటూ సిగ్గుతో అతని గుండెల్లో ముఖం దాచుకుంటుంది. అయినా నైట్ కదా, నా ఎంఎస్ కంప్లీట్ అయ్యే వరకు వద్దన్నావు, ఇప్పుడు ఏంటని అడుగుతుంది ప్రణవి. అలాగే అనుకుని ఎంత కష్టంగా ఉన్నా ఇన్ని రోజులు నిగ్రహంగా ఉన్నాను, కానీ నువ్వే రాత్రి బెస్ట్ గిఫ్ట్ ఇచ్చావు. ఒక రాత్రిలో పంచభక్ష పరమాన్నాలు రుచి చూపించి మళ్ళీ ఫాస్టింగ్ అంటూ దూరంగా ఉండటం కుదరతే అర్థం చేసుకో అని మెడ మీద పెదవులతో రాస్తూ అంటాడు. నవ్వుకొని రిషి మెడ చుట్టూ చేతులేసి గట్టిగా హత్తుకుంటుంది ప్రణవి. ఆమె కుడి చేతిని తీసుకుని కిస్ చేసి ఇందాక రిషికి తీసుకున్న సేమ్ అలాంటి డిజైన్ లాంటి ఉన్న రింగ్ తొడుగుతాడు. కిస్ చేసి చెయ్యి వదిలితే అది చూసుకొని మురిసిపోతుంది ప్రణవి. రెస్ట్ తీసుకో అని అంటే ఊ అని పైకి లేచి బెడ్రూమ్ బెడ్ మీద గంట పాటు పడుకొని బద్ధకంగా ఈవినింగ్కి నిద్రలేచి ఫేస్ వాష్ చేసుకుని హెయిర్నంతా పైకి టై చేసి హాల్లోకి వస్తుంది. ల్యాప్టాప్లోకి తలదూర్చి సీరియస్గా వర్క్ చేస్తున్న రిషి కనిపించి కదిలించకుండా కిచెన్లోకి వెళ్తుంది. పొగలు కక్కే కాఫీ తీసుకుని రిషి అని అతని ముందు నిలబడి కప్ ముందుకు చాపగానే రిషి పెదవులు విచ్చుకుంటాయి. లేచావా అని కప్ అందుకుంటూ రిషి నువ్వు కూడా రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత స్ట్రెస్ అవ్వడం అని అంటుంది ప్రణవి. హెడేక్గా ఉంది ప్రణి, కాసేపు హెడ్ మసాజ్ చెయ్యవే అని ముద్దుగా అడుగుతాడు రిషి. హా చేస్తానని బెడ్రూమ్కి వెళ్ళి జెట్ స్పీడ్తో ఆయిల్ తీసుకుని లైట్గా హీట్ చేసి రిషి కింద ఫ్లోర్ మీద నెట్టేసి ఆమె సోఫాలో కూర్చొని తనకు వచ్చినట్లుగా రిషి తలని రోట్లో రుబ్బుడు పత్రంలా తిప్పినట్లు తిప్పేస్తుంది. కళ్ళు మూసుకుని ప్రణవికి తలిచ్చేసి ఆమె ఒడిలో తల పెట్టుకుంటాడు. వేళ్ళతో చిన్నగా ప్రెషర్ ఇస్తూ నుదుటి మీద పడిన హెయిర్ని అంతా చేత్తో పైకి అని హెడ్ మీద కిస్ చేస్తుంది. కళ్ళు మూసుకున్న తన పెదవులు చిన్నంగా అందంగా విచ్చుకుంటాయి. ఆయిల్ మొత్తం రిషి ముఖానికి మెడకి పట్టించి సక్సెస్ఫుల్గా తిట్లు తిని మూతి ముడుస్తుంది ప్రణవి. చిరాగ్గా అనిపించడంతో జిడ్డంతా వదిలేలా అర్ధగంట పాటు షవర్ చేసి షాంపూ బాటిల్ సగం పైనే అయిపోగొట్టి తల తుడుచుకుంటూ వస్తాడు. ఇంకా అదే పొజిషన్లో ఉన్న ప్రణవిని చూసి టీవీ ఆన్ చేసుకుని సోఫాలో సెటిల్ అవుతాడు. నేను అలిగాను, కనీసం నా వైపు కూడా చూడవా, ఎందుకు అలిగావు అని ఆమె వైపు సూటిగా చూస్తూ అడుగుతాడు. అతని చూపులకు తడబడి అది నన్ను తిట్టావు అందుకే అలిగాను అని మూతి నల్లగా పెట్టుకుంటుంది ప్రణవి. సైడ్ స్మైల్ ఇచ్చి కాసేపు ఆ అలకని అలాగే మెయింటైన్ చేయని కిచెన్లోకి నడుస్తాడు. ఏంటి ఏదో అన్నాడు అర్థం కాలేదని చూసేలోపు ఫ్రిడ్జ్ నుంచి ఐస్ క్యూబ్స్ తీసుకుని వస్తాడు. ఎందుకు ఐస్ క్యూబ్స్ అని ప్రణవి ఇన్నోసెంట్గా చూస్తుంటే ఆమె పక్కన కూర్చొని హ్యాండ్స్ ఆమె చున్నీతో కట్టేస్తాడు. రిషి ఏం చేస్తున్నావని ప్రణవి కంగారు పడుతూ ఉంటే ఏయ్ అరవకు, అలిగావు కదే అలాగే ఉండని ఆమెని ఎత్తి భుజాన్ని వేసుకుని బెడ్ మీద దింపి ఆమె పైన చేరి టీషర్ట్ పైకెత్తుతాడు. రిషి అని ప్రణవి అరుస్తుంటే వినిపించుకోకుండా ఐస్ క్యూబ్ ఒకటి తీసుకున్న బెల్లి చుట్టూ రాస్తాడు. చల్లగా తాకిన స్పర్శకి రిషి అని మెలికలు తిరిగిపోతూ అంటుంది. అయినా ఆమె మాటలు వినకుండా పైకి ఐస్ క్యూబ్ తీసుకుని వచ్చి ఆమె ఎద మీద రాస్తూ ఇంకా అలకగా ఉన్నావా అని అడుగుతాడు. ఇబ్బందిగా ఉంది రిషి, తీసేయ్ అని ప్రణవి అంటుంటే మెల్లగా ఆమె మీద వాలి ఐస్ క్యూబ్ పెదవులతో తీసేసి కిస్ చేస్తాడు. ఇష్టంగా ఆమె కూడా ముద్దుకి పరవశిస్తుంటే అతని చెయ్యి ఆమె వలువలు తప్పించడంలో బిజీ అయితే ప్రణవి చెయ్యి లైట్స్ వైపు వెళ్తుంది. ఆమె చెయ్యి పట్టి ఆపుతూ లైట్స్ ఉండనివ్వే, నీ అందాలను చూడాలి అని రిషి అంటే సిగ్గుతో ముడుచుకుపోయి ఇంకా టైం ఉంది ప్లీజ్ ఇప్పుడు వద్దని లైట్స్ ఆఫ్ చేస్తుంది. పెదవులను దాటి అతని పెదవులు ఎటో పయనిస్తూ కొత్త అందాలను చిలికే పనిలో పడితే అతని తాకిడికి ఆమె ఒళ్ళు కుంకుమ వర్ణంలోకి మారుతుంది. అందంగా విచ్చుకున్న ఆమె పెదవుల్ని చూసి ఆమెని పూర్తిగా ఆక్రమించుకుని సొంతం చేసుకుంటాడు Rishi. Days are passing. Mumbai వెళ్ళే రోజు రానే వస్తుంది. ప్రణవికి మాత్రం తన కోసం రిషి తన పేరెంట్స్ని దూరం చేస్తున్న భావన కలిగి ముభావంగా ఉంటుంది. ప్రణి నీకు కావాల్సినవి మాత్రమే ప్యాక్ చేసుకో, అక్కడ అన్నీ రెడీగా ఉన్నాయని గౌతమ్తో మాట్లాడుతూ బిజీ అవుతాడు.
డోర్ బెల్ మోగిన సౌండ్కి ప్రణవి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే చంద్రమౌళి గారు, సునంద ఉంటారు. మొదట షాక్ అయినా తేరుకొని ప్లీజ్ కమ్ అంకుల్, రండి ఆంటీ అని లోపలికి రావడానికి దారిస్తుంది. రిషి తల తిప్పి చూసి ముఖాన్ని సీరియస్గా మార్చేసి కాల్ కట్ చేస్తాడు. రిషి అని బాధగా అంటుంది సునంద. ఆవిడ్ని ఎందుకు తీసుకొని వచ్చారు డాడ్ అని రిషి అసహనంగా అంటాడు. తనే వచ్చింది రిషి, నేను రమ్మనలేదు అని చంద్రమౌళి అంటే కూర్చోండి అంకుల్, కూర్చోండి ఆంటీ అని సోఫా చూపించి కాఫీ తెస్తానని కిచెన్లోకి వెళ్తుంది ప్రణవి. కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నావు ఎందుకని అడుగుతుంది సునంద. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అందుకేనా ఇక్కడికి వచ్చిందని రిషి అడిగితే కిచెన్లో ఉన్న ప్రణవికి వాళ్ళ మాటలు వినిపిస్తుంటాయి. అలా అనుకురా, నేను నీ తల్లిని, నీ లైఫ్ గురించి ఆలోచించే రైట్స్ నాకు ఉంటాయి. నీ లైఫ్ బాగుండాలని ఆశపడటం తప్ప మీకు నా మీద హోప్స్ ఉండడంలో తప్పులేదు. కానీ నువ్వు అనుకున్న జరిపించడానికి పక్క వాళ్ళ జీవితాలతో ఆడుకునే రైట్స్ ఎవరిచ్చారు? నీ ఇష్టానికి నువ్వు ఆడపిల్లని కూడా చూడకుండా దాన్ని భయపెట్టి నాకు దూరం చేశావు. ఇంకా నువ్వు చేసింది సమర్థించుకుంటున్నావా అని రిషి కోపంగా అరుస్తాడు. రిషి కంట్రోల్ your self అని చంద్రమౌళి గారు అంటే ఆవిడ ఎందుకు ఇక్కడికి వచ్చిందో తెలియదు, కానీ ఆవిడని చూడటం కూడా నాకు ఇష్టం లేదు, తీసుకెళ్ళిపోండి డాడ్ అని రిషి అంటాడు. రిషి ప్లీజ్ నేను చెప్పేది విను అని ఒక్కసారిగా సునంద అంటే చంద్రమౌళి గారు సునంద భుజం చుట్టూ చేయేసి బలవంతంగా తీసుకొని వెళ్ళిపోతూ టేక్ కేర్ నాన్న, అమ్మని వద్దనుకున్నావని నాన్నని కూడా వద్దనుకోకని కిచెన్లో ఏడుస్తున్న ప్రణవి వైపు చూసి వెళ్ళిపోతాడు. సోఫాలో వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకున్న రిషి చెంప మీద చల్లని ప్రణవి చేయి తాకి కళ్ళు తెరుస్తాడు. ఏమీ మాట్లాడకుండా ఎర్రగా మారిన రిషి మొహాన్ని చూసి ఎందుకురా నీకు అంత కోపం, ఆంటీ నీ కోసం తగ్గి వచ్చారు కదా, ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా అని ప్రణవి అంటుంది మెల్లగా. చంపేస్తాను నోరు లేస్తే, ఆవిడ సారీ చెప్పడానికి రాలేదే, వెళ్లకుండా ఎమోషనల్గా లాక్ చేయాలని వచ్చింది, నోరు మూసుకుని వెళ్ళి లగేజ్ తీసుకునిరా అని కసిరి బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ వెలిగిస్తాడు. మౌనంగా వెళ్ళి లగేజ్తో బయటకు వస్తుంది ప్రణవి. ఆమెను చూసి చేతిలో లగేజ్ తీసుకుని కార్ కీస్ తీసుకుని ముందుకు వెళ్ళిపోతాడు రిషి. అతని వెనుకే ప్రణవి. రఘు గారు ఇంటికి వెళ్ళి కాసేపు మాట్లాడి రిషి మాతో పాటు వచ్చేయండి అని ఎంత చెప్పినా నా భార్య ఉన్న జ్ఞాపకం ఈ ఇల్లు విడిచి రానని తేల్చి అంటారు. మీ ఇష్టం అంకుల్, కుదిరినప్పుడల్లా మేమే వస్తామని రిషి అంటే ప్రణవి ఏడుస్తూ బాయ్ రఘు, నాకు ఏ రోజు కాల్ చేయాలని లేకపోతే నీతో అస్సలు మాట్లాడనని అర్ధ గంటలో ఎయిర్పోర్ట్లో చేరుకుంటారు. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చిన రమ్య గౌతమ్ని బాయ్ చెప్పి ముందుకు కదులుతారు. పెళ్ళికి తప్పకుండా రెండు రోజుల ముందే రావాలని గౌతమ్ అంటే కుదరదు, తనకి యూనివర్సిటీలో క్లాసెస్ ప్రాక్టికల్ స్టార్ట్ అవుతాయి, నాకు ఫుల్ ఆఫ్ యాడ్ షూట్స్ ఉన్నాయిరా, పెళ్లి రోజు వస్తాము, ఇంకా వన్ వీక్ ఉంది, ట్రై చేస్తానులే బాయ్ అని ప్రణవి వైపు చూస్తాడు. రమ్య ప్రణవి మూడ్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటుంది. ఫ్లైట్కి టైం అవుతుండడంతో ప్రణవిని తీసుకుని చెకింగ్ కంప్లీట్ చేసుకుని ఫ్లైట్ ఎక్కుతారు. మూడు గంటల ప్రయాణం తర్వాత ముంబైలో ల్యాండ్ అయితే మేనేజర్ కార్తో రిషి కోసం వెయిట్ చేస్తూ రెడీగా ఉంటాడు. ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉన్న ప్రణవిని చూసి అసహనం అంతకంతకు పెరుగుతూ ఉంటే తన కోసం ఇష్టం లేకపోయినా ఏమీ చెప్పకుండా తన వెనక వస్తుందని దగ్గరకు తీసుకొని what happened అని అడుగుతాడు రిషి.
ఏదో గిల్టీ ఫీలింగ్ రిషి. ఆంటీని నిన్ను నేను విడదీస్తానేమోనని అనిపిస్తోందిరా. నేనంటూ నీ లైఫ్లో రాకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదనిపిస్తుంది. ఏ కష్టం లేకుండా నిన్ను అపురూపంగా పెంచుకున్నారు ఆంటీ అండ్ అంకుల్. ఇప్పుడు ఇలా వదిలేసి నా కోసం వస్తుంటే నా మీద నాకే చాలా గిల్టీగా తప్పు చేశానన్న ఫీలింగ్ నన్ను విడవట్లేదు రిషి. డీప్ బ్రీత్ తీసుకుని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ పిడికి బిగించిన పిడికిలిని ప్యాంట్ పాకెట్లో పెట్టుకుంటూ, చూడు ప్రణి, ఒకవేళ నువ్వు నా లైఫ్లోకి రాకపోయినా నేను యుఎస్ వెళ్ళిపోయేవాడిని. అందులో ఏమాత్రం డౌట్ లేదు. అప్పుడు ఫీల్ అవ్వరా? అప్పుడు నీ ఫ్యూచర్ కోసం కాబట్టి హ్యాపీగా పంపిస్తారు రిషి. కానీ ఇప్పుడు ఇలా కాదు కదా. షటప్ ప్రణి, పిచ్చి పిచ్చిగా మాట్లాడి నాతో కొట్టించుకోకు. నా ఫ్యూచర్ నువ్వే. ఇంకా నిజం చెప్పాలంటే నీ కోసమే నేను ఈ కంపెనీ స్టార్ట్ చేశాను. అది ఇప్పుడు సక్సెస్ అయ్యింది. మా డాడీ గుర్తింపు కాకుండా నాకంటూ ఒక ఓన్ కంపెనీ ఐడెంటిటీ ఉంది. దీనికి కూడా నువ్వే కారణం. నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు. వేస్ట్ థింగ్స్ గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేయకుండా నీ కెరీర్ మీద ఫోకస్ చేయి. డాడీ నీ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మామ్ ఆవిడ మారినా మారకపోయినా I don't care. మన మధ్య ఇంకా ఈ డిస్కషన్స్ ఓవర్. ఇది మళ్ళీ మళ్ళీ రాకూడదని మెన్షన్ రావడంతో కార్ దిగి కిందకి దిగుతాడు రిషి. మెయిడ్ వచ్చి విష్ చేసి లగేజ్ తీసుకుని వెళ్తే రిషి ప్రణవి చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తే అక్కడే ఉండే ఒక చాలా రోజుల నుంచి మిడిల్ ఏజ్ వంట మనిషి గుమ్మంలోనే ఇద్దరిని నిలబెట్టి ఫస్ట్ టైం పెళ్లి తర్వాత ఇంట్లోకి వస్తున్నారని హారతి ఇచ్చి లోపలికి పిలుస్తుంది. లోపలికి వెళ్ళగానే రిషి బెడ్రూమ్కి వెళ్ళిపోతే ప్రణవి ఇంతకు ముందు వచ్చినప్పటికీ ఇప్పటికీ కొంచెం చెప్పుకోదగ్గ మార్పులతో మెరిసిపోతున్న ఆ ఇల్లుని చూస్తూ ఉంటుంది. ఆ మెయిడ్ దేవుని గది చూపిస్తే దీపం పెట్టి దండం పెట్టుకొని కుంకుమ పెట్టుకుంటుంది ప్రణవి. మెయిడ్ని వద్దని తనే కాఫీ చేసుకుని రిషి కోసం పైకి తీసుకుని వెళ్తుంది. బెడ్ మీద పడుకొని కళ్ళకి మోచేయి అడ్డు పెట్టుకుని ఉన్న రిషి కనిపించి కోపంగా ఉన్నాడని అర్థమై మెల్లగా ఒక్కో అడుగు వేసుకుని రిషి అని పిలుస్తుంది. అయినా పలకపోవడంతో కప్ పక్కన పెట్టి డోర్ లాక్ చేసి పిల్లిలా బెడ్ మీద పాక్కుంటూ వెళ్ళి రిషి గుండె మీద తలపెట్టుకుంటుంది. ఏమీ మాట్లాడకుండా ఇంకా అలాగే ఉన్న రిషిని చూసి అతని చేతిని ఆమె నడుము మీద వేసుకుని అతని ముఖంలోకి చూస్తుంది. ఇంకా అలాగే ఉన్న రిషిని చూసి సారీ, ఇంకోసారి అలా మాట్లాడి నిన్ను హర్ట్ చెయ్యనని మెల్లిగా అంటుంది. అయినా ఇంకా అలాగే ఉన్న రిషిని చూసి ప్రణవి ఆడపిల్ల కంటే దారుణంగా అలిగి కూర్చున్నాడు అనుకుని ఈసారి ధైర్యం చేసి అతని పెదవుల మీద ఆమె పెదవులు నిలిపి స్లోగా ఎద్దుల బండి కంటే దారుణంగా ముద్దులు పెడుతుంది. విసిగెత్తిన రిషి ప్రణవిని కిందకి వేసి ఆమెపై క్షణాల్లో చేరి ఏం చేస్తున్నావు అని నార్మల్గా అడుగుతాడు. ము ముద్దు పెట్టాను అని ముద్దుగా అంటుంది ప్రణవి. ఛ, నాకు తెలియదు మరి, నేను ముద్దు పెడుతుంటే ఎన్నిసార్లు పెట్టించుకున్నావే, అయినా ప్రాపర్గా కిస్ చేయడం కూడా రాదేంటే నీ మట్టి బుర్రకి అని వేలితో ప్రణవి నుదుటిన ట్యాప్ చేస్తాడు. ఏం బానే పెట్టాను కదా రిషి అని ప్రణవి అంటే, నువ్వు పెట్టిన ముద్దు చిన్నపిల్లలకే సెట్ అవుతుంది, పెద్ద పిల్లాడినైనా నాకు కాదు అంటూనే రెండు చేతులని ఆమె రెండు చెంపల మీదకు పోనిచ్చి పెదవుల్ని అందుకుంటాడు. ముద్దులో వేగం పెరిగి ఊపిరి భారమవుతున్న వేళ ఆమెని వదిలి ఉప్పుగా తగిలిన బ్రెడ్కి పెదవులు తడుముకుంటాడు రిషి. ముద్దుతోనే ప్రాణం తీస్తావా అని ఆయాసపడుతూ అరుస్తుంది ప్రణవి. నన్ను దాటి ఎక్కడికి వెళ్ళలేవని వాటర్ గ్లాస్ని అందిస్తాడు. గ్లాస్ ఖాళీ చేసి నిజంగానే శాడిస్ట్ మొగుడివి నువ్వు అని ఉసూరుమంటూ పైకి లేస్తుంది. గుడ్, అదే ఫిక్స్ అవు, నేను అదే అని చెప్పి మొబైల్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి కాల్ మాట్లాడుతుంటే ప్రణవి బయటికి వెళ్ళాలనుకుని నైట్ తమ మధ్య జరిగింది గుర్తు తెచ్చుకొని బుగ్గలని చెర్రీ పండు చేసుకుని బాల్కనీలోకి వెళ్ళి వెనక నుండి హగ్ చేసుకుంటుంది. అతని ఛాతీ మీద ఉన్న ఆమె చేతుల్ని పెదవుల దగ్గర ఉంచుకొని కాల్ మాట్లాడి కట్ చేసి ముందుకు లాక్కుంటాడు. ఘాటు పడిన పెదవిని వేలుతో తడుముతూ ఏంటి ఇందాకే శాడిస్ట్ అని అరిచి ఇప్పుడు మళ్ళీ రొమాన్స్ స్టార్ట్ చేశావు, ఏంటి సంగతని కళ్ళెగరేస్తాడు. ఏమీ లేదని సిగ్గుతో వాలిపోతున్న రెప్పల్ని కష్టంగా ఆపుకుంటూ నీ మీద లవ్వు ఎక్కువైందని అంటుంది ప్రణవి. నడుము చుట్టూ చేయేసి దగ్గరికి లాక్కొని ఫోన్ని కౌచ్లోకి వేసి ఏంటి కొత్తగా సిగ్గుపడుతున్నావని రిషి ఇంటెన్స్డ్గా చూస్తూ అడుగుతాడు. అలా చూడకంటూ రిషి గుండెల మీద వాలి లవ్ you అని హార్ట్ మీద కిస్ చేస్తుంది. చిన్న క్యూట్ స్మైల్ రిషి పెదవుల్లో. ఆఫీస్కి వెళ్ళాలి, ఇప్పుడు ఇలా నువ్వు ముద్దు ముద్దుగా మాట్లాడి నన్ను టెంప్ట్ చేస్తే కష్టం, ఆలోచించుకో అని రిషి అంటే టక్కున దూరం జరిగి నన్ను భయపెట్టనిదే నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా అని అంటుంది ప్రణవి. హెడ్ కిస్ ఇచ్చి ఆకలి వేస్తోంది లంచ్ చేద్దాం రా అని చేయి పట్టుకొని కిందకి తీసుకొని వస్తాడు. లంచ్ కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ వచ్చేస్తాను, టేక్ కేర్ బాయ్, ఏమైనా కావాలంటే మేడ్ ఉంది అడుగు, ఇల్లు చూస్తూ నేను వచ్చే వరకు టైం పాస్ చెయ్యి అని మొబైల్ తీసుకొని వెళ్ళిపోతాడు రిషి. ఇంత పెద్ద ఇంట్లో ఇద్దరమే ఉండాలా ఇంక నుంచి అనుకుని నిట్టూర్చి మెయిడ్తో మాటలు చెప్పుకుంటూ టైం పాస్ చేస్తుంది. కాసేపటికి పైకి వెళ్ళి ఇద్దరు బట్టలు నీట్గా వార్డ్రోబ్లో సర్దేసి తన ఫ్లాట్ నుంచి తెచ్చుకొని కొన్న ఐడల్ షో పీసెస్ని రూమ్లో పెట్టి ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్కి వెళ్తుంది. సరిగ్గా అదే సమయానికి రిషి కూడా రావడంతో కింద హాల్లో ఎక్కడా ప్రణవి కనిపించకపోతే మెయిడ్ని ప్రణవి ఎక్కడ అని రిషి అడుగుతాడు. పైన గదిలో ఉన్నారు బాబు అని అంటే బెడ్రూమ్కి వెళ్తాడు. బెడ్రూమ్లో కూడా కనిపించకపోయేసరికి ప్రణవి అని గట్టిగా పిలుస్తాడు. అప్పుడే షవర్ కట్టేస్తున్న ప్రణవి టవల్ చుట్టుకొని ఆ రిషి అని పలుకుతుంది. వాష్రూమ్లో ఉందని అర్థమై సైడ్ స్మైల్తో షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ ఓపెన్ the door Prani అని అంటాడు. గతుక్కుమన్న ప్రణవి ఏంటి అని అడుగుతుంది. తనేం విందో అర్థం కాక చెవుడా డోర్ ఓపెన్ చేయి అని అంటాడు. నో రిషి గట్టిగా అరుస్తుంది ప్రణవి. ఇప్పుడు నువ్వు డోర్ ఓపెన్ చేయలేదో ఈ రోజంతా నీకు వాష్రూమే బెడ్రూమ్, ఆలోచించుకో. సచ్చినోడు కావాలనే చేస్తున్నాడు అనుకుని గుండెల నిండా ఊపిరి తీసుకొని తనని తాను ఒకసారి చూసుకుంటుంది. మోకాళ్ళ పైకి ఉన్న పింక్ టవల్తో ఇంకా తడిగా ఉన్న బాడీ. ఏ తీస్తున్నావా లేదా అని రిషి అంటే డోర్ ఓపెన్ చేసి వెనక్కి వెళ్ళి నిలబడుతుంది. రిషి కళ్ళు రెండు రెప్ప వేయకుండా ప్రణవినే చూస్తూ ఫ్రీజ్ అవుతాయి. ముడిపెట్టిన మెస్సీ బన్లో నుంచి హెయిర్ భుజాల మీద ముఖం మీద తారాడుతూ గుండెల దగ్గర గట్టిగా టవల్ని పట్టుకుని నేల చూపులే చూస్తుంటుంది. అడుగులు ఆమె ముందుకి వేస్తూ షర్ట్ పక్కకు పడేస్తాడు. ముందుకు వచ్చి ఇంత హాట్గా ఉండటం తప్పు తెలుసా అని వాల్కి లాకైన ప్రణవి కళ్ళలోకి చూస్తూ అంటాడు రిషి. రిషి అని ముద్దు ముద్దుగా రాగం తీస్తే నడుము పట్టుకొని తన మీదకి లాక్కొని ఫ్రెష్ అవుదాం బేబీ అని అంటాడు రిషి. నేను ఆల్రెడీ అయ్యాను, నువ్వు అవ్వు, నేను వెళ్తానని ప్రణవి అంటే ఆగవే ఎక్కడికి వెళ్ళేది అని షవర్ ఆన్ చేసి టవల్ లాగేస్తాడు. సిగ్గుతో చచ్చిపోతూ రిషిని గట్టిగా హత్తుకుంటుంది ప్రణవి. నా దగ్గర నీకు సిగ్గేంటే మెంటల్ అని అతని సరిగాంగ స్నానాలు చేసి అర్ధగంటకి ఎర్రగా మారిన కళ్ళతో బయటకు వస్తారు. టవల్ చుట్టి హెడ్ కిస్ పెట్టి రిషి డ్రెస్సప్ అయి హెయిర్ డ్రై చేసుకుంటుంటే ప్రణవి కూడా డ్రెస్ చేసుకుని వస్తుంది. డిన్నర్ చేద్దాంరా అని రిషి అంటే హా అని సూటిగా రిషి కళ్ళలోకి చూడలేక ముందుకు వెళ్ళిపోతుంది. దీని సిగ్గుతో నన్ను మాయ చేస్తోందనుకొని అతను కూడా కిందకి వెళ్ళి డిన్నర్ ముగించుకొని బెడ్రూమ్కి వెళ్తారు. లైట్ ఆఫ్ చేసి ప్రణవి మీద వాలిపోతాడు రిషి. రిషి బరువుగా ఉన్నావు లెగు, బోన్స్ విరిగేలా ఉన్నాయని ప్రణవి అంటే పుత్తూరు కట్టు కట్టిస్తాలే అలవాటు చేసుకోవే అని ఆమె పెదవులతో మొదలైన ముద్దు కంఠాన్ని ఎద పొంగులని చేరి అక్కడి నుంచి మధ్యలో జలపాతంలా లోయలో నుండి కిందకి జారి నాభి మీద నిలుస్తాయి అతని పెదవులు. వేడి నిట్టూర్పుల మధ్య ఒకరి మీద ఒకరు వాలుతూ నగ్నదేహాలు ఒకరి కౌగిలిలో ఒకరు బంధించబడి ఆ రాత్రిని మధురమైన రాత్రిగా మార్చుకుంటారు. అతడి తాకిడికి బెడ్షీట్ని ప్రణవి పిడికిట్లో బంధిస్తే పిడికిలి వదులు చేసి అతని చేతులతో లాక్ చేస్తాడు రిషి. ఆమె నోటి నుంచి వస్తున్న శృంగార శృతులకి రిషి ఆమెను ఆక్రమించుకుని జత కలిపితే అలసిన చెలి నుదుటి మీద నుండి కిందకి జారుతున్న చెమట బిందువుల్ని పెదవులతో ఒడిసి పట్టుకుని బెడ్ మీదకు వాలి ఆమెని అతని మీదకు తెచ్చుకుంటాడు. ప్రణవి అతని గుండెల మీద ఒదిగిపోతే పెయిన్గా ఉందా అని అడుగుతాడు రిషి. అతని ముఖంలో కనిపిస్తున్న తృప్తితో నిండిన భావానికి లేదని చెప్తుంది ప్రణవి. నుదుటన కిస్ చేసి పడుకో ఇంకా డిస్టర్బ్ చేయనని రిషి ఆమె వీపుని నిమురుతుంటే హాయిగా నిద్రలోకి జారుకుంటుంది ప్రణవి. కాలం ఎవరి కోసం ఆగదన్నట్లుగా వేగంగా ముందుకు వెళ్ళిపోతే రిషి ప్రణవి గౌతమ్ మ్యారేజ్కి వైజాగ్కి వస్తారు. రఘు గారితో ఒకరోజు గడిపి చంద్రమౌళి గారితో కూడా టైం స్పెండ్ చేసి తిరుగు ప్రయాణం పడతారు. సునందికి రిషి వచ్చాడని తెలిసి తన కోసం ఇంటికి వస్తాడని ఎదురు చూసినా తనకి నిరాశే మిగులుతుంది. అలా నెలలు గడిచిపోతే రిషి తన కంపెనీతో ఫుల్ వర్క్ మైండెడ్గా మునిగిపోతే ప్రణవి జూనియర్ సర్జన్గా బిజీ అవుతుంది. పగలంతా ఎవరికి వాళ్ళు బిజీగా గడిపినా రాత్రి అవ్వగానే ఒకరి సాంతనలో ఒకరు మునిగి అలసటని తీర్చుకునేవాళ్ళు. ప్రణవి రిషి ముంబై షిఫ్ట్ అయి అప్పటికే ఐదు నెలలు. ఒకరోజు రాత్రి రిషి మీద పడుకున్న ప్రణవి, రిషి నేను ఒకటి అడగనా, నువ్వు కోపం తెచ్చుకోకూడదని అంటుంది. ఆమె నగ్న వీపు మీద చేతి వేళ్లతో రాస్తూ చెప్పవే అని అంటాడు. అది నేను ఈరోజు ప్రెగ్నెంట్ లేడీస్ని ట్రీట్ చేస్తుంటే నాకు కూడా ప్రెగ్నెంట్ అవ్వాలని అనిపించింది రిషి అని ప్రణవి అంటే, ఆపవే, మన లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అయింది, నువ్వు ఇంకా జూనియర్ సర్జనే, అప్పుడే కిడ్స్ ఏంటే, ఇంకో వన్ ఇయర్ వరకు నో కిడ్స్ అని ఆమెను మాట్లాడనివ్వకుండా ఇద్దరి పెదవుల్ని ఒకటి చేసి ఆమెని ఆక్రమించుకుంటాడు. మనసు కొంచెం బాధగా మారడంతో ప్రణవి డల్ అయిపోతుంది. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.